Hi friends, welcome to my channel. చనిపోతూ జోష్నా గురించి గుండె పగిలే నిజాలను బయటపెట్టిన శ్రీధర్, జోష్నాని అరెస్ట్ చేయించిన దీప, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీధర్ అయితే కాంచన దగ్గరికి వచ్చి నేను జ్యోత్స్న రెస్టారెంట్కి సీఈఓనయ్యాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కాంచన అయితే విన్నాను, కార్తీక్ చెప్పాడు అని అంటూ ఉంటుంది. మీ నాన్నగారు నీకు చేసిన నేను ద్రోహానికి ఇంట్లో నుంచి నన్ను బయటికి గెంటేశారు. ఇప్పుడు ఆయనే నన్ను అర్థం చేసుకొని మళ్ళీ సీఈఓ పదవిలో కూర్చోబెట్టారు. మీ నాన్న అర్థం చేసుకున్నట్టు నువ్వు నన్ను అర్థం చేసుకోలేవా కాంచన అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్ అయితే. నన్ను క్షమించానని ఒక్క మాట చెప్పు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక కాంచన అయితే, మీరు చేసింది మామూలు ద్రోహం కాదు. మీరు నా విషయంలో, నా జీవితంలో నేను ఊహించని తప్పులు చేశారు. అయినా కేవలం మిమ్మల్ని ఇక్కడికి రానివ్వడానికి కారణం కార్తీక్. కార్తీక్ తండ్రిగా మీరు ఈ ఇంటికి రావచ్చు వెళ్ళొచ్చని మీకు నేను ఎప్పుడో చెప్పాను. నేను కూడా మిమ్మల్ని కార్తీక్ తండ్రిగా మాత్రమే చూస్తాను తప్ప నా భర్తగా మిమ్మల్ని నేను ఎప్పుడో మర్చిపోయాను అని అంటూ కాంచన అయితే చెప్తూ ఉంటుంది. ఎంతమంది నన్ను నేను చేసిన తప్పుల్ని క్షమించినా నువ్వు మాత్రం నన్ను దూరం పెడుతున్నావు కాంచన, అది నేను తట్టుకోలేకపోతున్నాను అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఎప్పుడైతే నువ్వు నన్ను క్షమించానంటావో అప్పుడే నేను తప్పు చేయని వాడిగా అందరి ముందు నుంచొని గర్వంగా కూడా నిలబడగలను. అప్పటి వరకు కూడా నేను తప్పు చేసిన వాళ్ళలాగే ఉంటాను అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. నువ్వు నా ప్రాణం కాంచన, నువ్వు నన్ను ద్వేషిస్తూ దూరం పెడుతూ ఉంటే నా గుండె పగిలిపోతుంది, తట్టుకోలేకపోతున్నాను. కనీసం నేను పోయినప్పుడు కూడా నువ్వు నా దగ్గరికి వచ్చి ఏవండి అంటూ నన్ను భర్తగా అనుకొని కనీసం ఏడుస్తావా అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఏం మాట్లాడుతున్నారు మీరు, మీకేమన్నా పిచ్చి పట్టిందా అని అడుగుతూ ఉంటుంది కాంచన. అప్పుడే ఇక శ్రీధర్ అయితే, నీ కోపంలోనే నా మీద కాస్త కూస్తో ప్రేముందని నాకు అర్థమైంది కాంచన, అది చాలు అని శ్రీధర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక కాంచన అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో దీప వచ్చి అంటూ ఉంటుంది కాంచనతో, చూసారా అత్తయ్య, ఆయన ఎంత బాధపడుతున్నారో, చివరికి మీలో ఉన్న ప్రేమని ఆయన ఎలా బయటికి తీసుకువచ్చారో, ఆయన చావు మీలో ఉన్న ప్రేమని బయటికి తీసుకొస్తుందని ఆయనకి అర్థమయ్యి అలా అన్నారు అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక దీప మాటలు విని కాంచన అయితే, ఆయన చేసిన తప్పుని నేను మర్చిపోలేకపోతున్నాను దీప అని అంటూ కాంచన లోపలికైతే వెళ్ళిపోతుంది.
మీరంటే నాకు ప్రాణమండి, కానీ మీరు నాకు చేసిన ద్రోహాన్ని నేను తలుచుకుంటేనే నాకు ఇంకెప్పుడూ కూడా మిమ్మల్ని చూడకూడదని అనిపిస్తుంది. మరి కానీ మీరు ఎదురు పడినప్పుడల్లా కూడా మీతో గడిపిన జ్ఞాపకాలు అన్నీ కూడా గుర్తుకొచ్చి మీరు చేసిన తప్పు నాకు ఒక క్షణం కనిపించడం లేదు అని కాంచన తనలో తానే ఇక బాధపడుతూ అనుకుంటూ ఉంటుంది శ్రీధర్ గురించి. తర్వాత ఇక శ్రీధర్ అయితే మొత్తం డాక్యుమెంట్స్ని అన్నీ కూడా ఫైల్స్ని అన్నీ చూస్తూ ఉంటాడు. అలా చూస్తున్నప్పుడు ఇక మేనేజర్తో జ్యోత్స్న సీఈఓగా ఉన్నంతసేపు తను ఖర్చు పెట్టిన ఖర్చుకి సరిగ్గా లెక్కలు లేవేంటి, తను ఈ మధ్య కాలంలో కోటి రూపాయలు ఖర్చు పెట్టిందా అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఇక ఆ మాట విని మేనేజర్ అయితే అవును సార్, వేటికి ఖర్చు పెట్టాము లెక్కలు అడిగితే అవి నీకు అనవసరమని ఆవిడ నన్ను తిట్టారు. గట్టిగా అడిగితే జాబులోంచి తీసేస్తానని శివనారాయణ గారికి కానీ దశరథ గారు కానీ చెప్తే ఊరుకోనని చెప్పి నన్ను బెదిరించారు. అందుకే నేను కూడా ఎవరికీ చెప్పలేకపోయాను సార్ అని అంటూ మేనేజర్ అయితే చెప్తాడు. ఇక ఆ మాట విని వెంటనే శ్రీధర్ అయితే కార్తీక్కి ఫోన్ చేస్తాడు. కార్తీక్కి ఫోన్ చేసి నీతో మాట్లాడాలి అని అంటూ ఉంటాడు శ్రీధర్. అప్పుడే ఇక కార్తీక్ అయితే నేను ఇప్పుడు డ్రైవింగ్లో ఉన్నాను, ఒక అరగంటలో పలానా ప్లేస్కి వస్తానని కార్తీక్ అయితే చెప్తాడు. అప్పుడే ఇక కార్తీక్ డ్రైవింగ్ చేసేటప్పుడే శివనారాయణ కూడా పక్కనే ఉంటాడు. అప్పుడే ఇక శివనారాయణ అయితే ఏంటి కార్తీక్, శ్రీధర్ ఎందుకు ఫోన్ చేశాడు అని అడుగుతూ ఉంటే తెలియదు తాత, ఏదో అర్జెంటుగా మాట్లాడాలని అంటున్నారు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఈరోజే కదా తను ఆఫీస్కి వెళ్ళి ఏవో ఫైల్స్ కూడా చూస్తానని చెప్పాడు. ఒకవేళ ఆ ఫైల్లో ఏదైనా తేడా ఉందేమో, దాని గురించి నీతో మాట్లాడాలని అనుకుంటున్నాడేమో అని అంటూ ఉంటే ఏమో తాత, అదే నాకు అర్థం కావడం లేదు. సరే ముందు మనం మీ నాన్న ఎక్కడికి రావాలన్నావు కదా ఆ ప్లేస్కి పద, తరువాత పని చూసుకుందాము. ఒక పావు గంటలో వస్తున్నామని మళ్ళీ మీ నాన్నకి ఫోన్ చెయ్యి, నేను వస్తున్నానని చెప్పొద్దు అని శివనారాయణ అంటాడు. సరే తాత అని కార్తీక్ శ్రీధర్కి ఫోన్ చేసి నేను అక్క ఒక పావు గంటలో అక్కడ ఉంటాను, త్వరగా వచ్చేయి అని అంటూ ఉంటాడు శ్రీధర్తో. ఇక శ్రీధర్ అయితే బయలుదేరుతూ ఉంటాడు. అలా శ్రీధర్ బయలుదేరేటప్పుడు అప్పుడే ఇక జ్యోత్స్న అయితే రోడ్డు మీద నిలబడి దాసుతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే అదంతా చూసిన శ్రీధర్ అయితే ఇక వాళ్ళ దగ్గరగా వెళ్ళి వాళ్ళ మాటల్ని వింటూ ఉంటాడు. నువ్వు నిజంగానే బావకి దీపకి నిజం చెప్పేసావేమని నాకు అనుమానం వస్తుంది.
నీకు గ్రానీకి నాకు తప్ప తెలియని నిజం మళ్ళీ దీపకి కానీ కార్తీక్ బావ గారిని తెలిస్తే వాళ్ళు ఊరుకుంటారనుకుంటున్నావా? నన్ను ఆ ఇంట్లో నుంచి బయటికి గెంటించే వరకు నిద్రపోరు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు అని అంటూ ఉంటాడు దాసు అయితే. కన్న కూతురు కన్నా పరాయి వాళ్ళ మీద నీకు నమ్మకం ఉందా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఒక్కసారి ఆ మాట విని శ్రీధర్ షాక్ అయిపోతూ జ్యోత్స్న దాసు కూతురేంటి అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే కూతురు మీద నాకు ఎప్పుడూ నమ్మకం లేదు, ఎందుకంటే కన్న తండ్రిని ఆస్తి కోసం చంపాలని చూసిన కూతురు మీద ఏ తండ్రికి నమ్మకం ఉంటుంది అని అంటూ ఉంటాడు దాసు. ఆ మాట విని జ్యోత్స్న షాక్ అయిపోతూ డాడీ అని అంటూ ఉంటుంది. నువ్వు డాడీ అని ఇంగ్లీష్లో అన్నా, నాన్న అని తెలుగులో అన్నా నీ మాటలకి నేనేమి కరగను. నువ్వు అవసరం వస్తేనే నన్ను ఇంత ప్రేమగా పిలుస్తావని నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటాడు దాసు అయితే. నేను అడిగింది అది కాదు, బావ వాళ్ళకి నేను ఇంటి వారసురాల్ని కాదు అని తెలుసా లేదా అని అంటూ ఉంటే, లేదు దీపకి కార్తీక్కి నువ్వు ఆ ఇంటి వారసురాలివి కాదన్న విషయం తెలీదు. దీప ఇంటి వారసురాలన్న విషయం తెలిస్తే దీప పని మనిషిగా ఎందుకుంటుంది? లేకపోతే కార్తీక్ ఎందుకు దీపని ఆ ఇంటి పని మనిషిని చేస్తాడు? నిజం తెలుసుంటే నువ్వన్నట్టు ఎప్పుడో నిన్ను రోడ్డున పడేసేవాళ్ళు అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడు ఇక దాసు అన్న మాటలకి అంటూ ఉంటుంది జ్యోత్స్న, ఎప్పుడైనా సరే ఈ నిజం బయటికి వస్తే మాత్రం నాలో రాక్షసినే చూస్తావు నాన్న, నేను చావడము అవత వాళ్ళని చంపడమో చేస్తాను అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. అసలు నువ్వు మనిషివేనా? నీ నీలాంటి దాన్ని ఆ ఇంటికి వారసురాల్ని చెయ్యాలని మా అమ్మ దీపని నిన్ను పుట్టినప్పుడే మార్చేసి చాలా పెద్ద తప్పు చేసింది. నిన్ను ఈ ఇంటి వారసురాలుగా చేయడానికి తను నీకు లేనిపోని అలవాట్లు నేర్పింది అని అంటూ ఉంటాడు దాసు అయితే. ఏదో ఒకరోజు మీ ఆశ మిమ్మల్ని రోడ్డు మీదకి ఈడుస్తుంది అని దాసు చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక శ్రీధర్ అయితే ఆ మాటలన్నీ విని షాక్ అయిపోతూ ఉంటాడు. అలా షాక్ అయిపోతూ ఉండగా ఇంతలో జ్యోత్స్నాకైతే ఫోన్ వస్తుంది. రే సత్తిపండు, నువ్వా? ఏంట్రా బెదిరిస్తున్నావు? మా నాన్నని నేనే షూట్ చేయించానని అందరి ముందు నువ్వు బయట పెడతావా? ఎలా బయట పెడతావురా? అది జరగని పని. కానీ నువ్వు అలా బయట పెడితే నీ ప్రాణాలు కూడా తీసేస్తానని చెప్పాను కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక ఆ మాట విని ఒక్కసారే శ్రీధర్ షాక్ అయిపోతూ, అంటే ఆ రోజు దశరథ బావుని షూట్ చేసింది దీప కాదు, జ్యోత్స్న షూట్ చేయించిందనమాట. ఇదంతా జ్యోత్స్న ఆడిన నాటకమా? వెంటనే ఈ విషయాన్ని నేను నా కొడుక్కి చెప్పాలి, ఫోన్లో కాదు. ఇప్పుడు ఎలాగో వాడు నన్ను కలవడానికి వస్తున్నాడు కాబట్టి చెప్తాను, వాడికే చెప్తాను అని అంటూ ఉంటాడు.
శ్రీధర్ అయితే. తర్వాత ఇక శివనారాయణ కార్తిక్ ఇద్దరూ కూడా శ్రీధర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఇక శివనారాయణ అయితే శ్రీధర్ ఏంటి ఇంకా రాలేదు, తను రావాలంటే ఇదే రూట్లో కదా రావాల్సింది, పద మనమే వెళ్ళి చూద్దాము అని అంటూ శివనారాయణ కార్తిక్ ఇద్దరు కూడా బయలుదేరుతూ ఉంటారు. అలా బయలుదేరుతూ ఉండంగానే అప్పుడే ఇక జ్యోత్స్న అయితే శ్రీధర్ని చూసేస్తుంది. ఏంటి మావయ్య మొత్తం వినేసావా అని అడుగుతూ ఉంటుంది. వింటమే కాదు, నీ గురించి నిజాన్ని బయట పెడతాను కూడా. ఎంత మోసం చేసావు నువ్వు, ఎంత దగా చేస్తున్నావు, దీపే ఇంటి వారసురాలని నీకు తెలుసు కూడా నిజాన్ని బయట పెట్టలేదు. పైగా ఆ పారిజాతం బిడ్డల్ని మార్చేసి చాలా సరిదిద్దుకోలేని తప్పు చేసింది అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఇప్పుడే ఈ విషయాన్ని ఇంట్లో అందరికీ చెప్తాను, నిన్ను నీ ఇంటికి పంపించేసి వంట మనిషిగా ఉన్న నా కోడల్ని ఆ ఇంటి వారసురాల్ని చేస్తాను అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే జ్యోత్స్న, వద్దు మావయ్య ఆ పని చెయ్యొద్దు, ఏదో ఒక రోజు నిజం బయటపడుతుంది, నేను కాదనడం లేదు, కానీ ఇప్పుడు మాత్రం నిజం బయట పెడితే నా జీవితమే నాశనమవుతుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. కాళ్ళ మీద పడి బ్రతిమలాడుతుంది శ్రీధర్ని. అయినా సరే జ్యోత్స్నని పక్కకి నెట్టేసి వెంటనే శ్రీధర్ అయితే కారులో బయలుదేరుతూ ఉంటాడు. అప్పుడే కారులో బయలుదేరుతూ ఉండగా ఇంతలో జ్యోత్స్న అయితే నిజం తెలిసిన ఎవరిని కూడా నేను వదిలిపెట్టను అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న రౌడీలకి ఫోన్ చేసి ఫలానా కారులో ఒక వ్యక్తి వెళ్తున్నాడు, అతన్ని లేపేయండి అని అంటూ ఫోన్ అయితే చేస్తుంది. అప్పుడే ఇక అలా ఫోన్ చేసిన తర్వాత రౌడీలు అయితే ఇక శ్రీధర్ దగ్గరికి వస్తారు. కారుకి అడ్డంగా బైకులు అయితే ఆపుతారు. ఇక బైకులు ఆపేసి అప్పుడు ఇక శ్రీధర్ మీదకి కత్తులతో దాడి చేస్తారు. అటువైపుగా వస్తున్న కార్తీక్ శివనారాయణ ఇద్దరు అటువైపుగా వస్తూ ఉంటారు. అప్పుడే రౌడీలు శ్రీధర్ మీద దాడి చేయడం అంతా కూడా వాళ్ళైతే చూసేస్తారు. అది చూసి కార్తీక్ అయితే నాన్న అంటూ ఇక పరిగెత్తుకుంటూ దగ్గరికి వస్తాడు. కార్తీక్ని చూసిన రౌడీలు అయితే రే ఇతని మనిషి అనుకుంటాన్రా, ఇటే వస్తున్నాడు, మనకెందుకు వెంటనే వెళ్ళిపోదాం పదండి, మనం పొడిచినప్పుడు కత్తిపోట్లకి వీడెప్పుడో చస్తాడో అని అంటూ రౌడీలు అయితే అక్కడి నుంచి పరిగెత్తేస్తారు. అప్పుడే ఇక శివనారాయణ కార్తీక్ ఇద్దరూ కూడా శ్రీధర్ దగ్గరికి వస్తారు. నాన్న ఏమైంది నాన్న, ఎవరు వాళ్ళంతా అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. తెలియదురా, వాళ్ళెవరో నాకు తెలీదు, కానీ నేను ఒక విషయం చెప్పాలి అని అంటూ స్పృహ కోల్పోతాడు శ్రీధర్ అయితే. అప్పుడే కార్తీక్ అయితే శ్రీధర్ని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక డాక్టర్ అయితే తనకి ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ ఏమీ చెప్పలేమని డాక్టర్లు అయితే అంటారు. అప్పుడే ఇక స్పృహలోకి అయితే వస్తూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఇంతలో ఇక ఫోన్ అయితే చేస్తాడు దీపకి, ఇలా జరిగింది అని అని చెప్పడంతో ఎంతో భయపడుతూ ఏడుస్తూ ఉంటుంది దీప.
ఇక ఏడుస్తూ ఉన్న దీపని చూసి ఇంటికి వచ్చిన జ్యోత్స్న శ్రీధర్ మావయ్య పైకి పోయింటాడు, అందుకనే ఇది కుమిలి కుమిలి ఏడుస్తుంది అని అనుకుంటూ ఇక ఆనందపడిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇక శ్రీధర్ మావయ్య అడ్డు తొలగి చేస్తే మళ్ళీ సీఈఓ సీట్లో నేనే కూర్చుంటాను అని అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఇక శ్రీధర్కి స్పృహ వచ్చిందని నర్సు అయితే పిలుస్తుంది. మీతో ఏదో మాట్లాడాలని అనుకుంటున్నారు సార్, కార్తీక్ శివనారాయణ గారు అని అంటున్నారు అని అనగానే శివనారాయణ కార్తీక్ ఇద్దరూ కూడా లోపలికి వెళ్తారు. రే కార్తీక్, నాకు అర్థమైపోతుంది, నేను ఎంతోసేపు బ్రతకను, నేను చనిపోయే ముందు కొన్ని నిజాల్ని మీకు చెప్పి తీరా అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే అసలు ఎవరు నాన్న నీ మీద దాడి చేయించింది ఎవరు అని అడుగుతూ ఉంటే నా మీద దాడి చేయించింది జ్యోత్స్న అని నిజాన్ని బయట పెడతాడు. నీ మీద జ్యోత్స్న దాడి చేయించడం ఏంటి అని అడగంగానే అవును కార్తీక్, ఎందుకంటే జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు, జ్యోత్స్న దాసు కూతురు అని నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారే శివనారాయణ షాక్ అయిపోతూ ఏం మాట్లాడుతున్నావు శ్రీధర్, అసలు జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు కాకపోవడం ఏంటి అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ. దీ దీపే మీ ఇంటి అసలు వారసురాలండి, నా కోడలు దీపే మీ ఇంటి అసలు వారసురాలు అని అంటూ ఉంటే అప్పుడే ఆ మాట విని షాక్ అయిపోతూ శివనారాయణ అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక పారిజాతం చేసిన కుట్రని మొత్తాన్ని కూడా నిజాన్ని బయట పెడతాడు శ్రీధర్ అయితే. అలా నిజం బయట పెట్టడంతో అప్పుడే అది విని శివనారాయణ అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇంతలో ఇక కార్తీక్ అయితే మీరు ఆ విషయాలు అన్నీ తెలుసుకున్నారనేనా ఇప్పుడు జ్యోత్స్న మిమ్మల్ని చంపాలనుకుంది అని అంటూ ఉంటాడు. కాదు, జ్యోత్స్న మరొక తప్పు కూడా చేసింది. ఆ రోజు దశరథ బావుని షూట్ చేసింది దీప కాదు, వంటగదిలో నుంచి ఎవరికో డబ్బులు ఇచ్చి జ్యోత్స్ననే దశరథ బావుని షూట్ చేయించింది అని అంటూ ఆ నిజాన్ని కూడా బయట పెడతాడు. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు ఇద్దరు కూడా. అప్పుడే ఇక ఇంటికి హాస్పిటల్కి వచ్చిన దీప శ్రీధర్ మాటలు విని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక జ్యోత్స్నని ఊరికినే వదిలిపెట్టకూడదు, జ్యోత్స్నని అరెస్ట్ చేయించాల్సిందే అని దీప నిర్ణయించుకుంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.